గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు supreme court advocate Sai Krishna Azad గారు. మరి ప్రెసెంట్ మనం యూట్యూబ్లో కానివ్వండి, రీల్స్లో కానివ్వండి, ఎక్కడ చూసినా ఒక ట్రెండింగ్ టాపిక్ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే అది ఆజాద్ గారే అని చెప్పుకోవచ్చు. మరి ఆయనతో మాట్లాడి మనకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుందాం. నమస్తే ఆజాద్.
నమస్తే అండి.
ఆజాద్ గారు, చాలా మంది స్కూల్లో కానివ్వండి, 10th inter అప్పుడు మనకి ఏదైతే హాల్ టికెట్లు ఉంటాయో దాంట్లో నేమ్ చేంజ్ పడుతుంది. సో అలాగా కొంతమంది నేమ్ చేంజెస్ అవుతూ ఉంటాయి.
అవును.
కొంతమంది ఏంటంటే ఎడ్యుకేషన్ వైజ్ సర్టిఫికేట్స్ అన్నీ ఒక నేమ్ ఉంటుంది.
అవును.
సో తర్వాత నేమ్ చేంజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇంతకుముందు మనం ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నట్టు ఒక పేపర్లో యాడ్ ఇచ్చి అఫీషియల్గా మనం నేమ్ చేంజ్ చేసుకుంటాం.
అవును.
లైక్ పాస్పోర్ట్స్, బ్యాంక్ అకౌంట్స్, వీటన్నిటిలో ఒక నేమ్ ఉంటుంది. సో ఇలాంటి వాటి వల్ల ఇప్పుడున్న ప్రజెంట్ ఇదిలో ఏమైనా మనకి ఇష్యూస్ రావచ్చు అంటారా?
ఖచ్చితంగా వస్తున్నాయి మేడం. ఎందుకు అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు మా దగ్గరికి వస్తుంటారు చాలామంది. ఎప్పుడైనా సరే చాలామందికి ఇది కూడా అవేర్నెస్ ఉండాలి, తల్లిదండ్రులకు ఉండాలి ముందు మెయిన్గా. ఎప్పుడైనా మీ యొక్క 10th క్లాస్లో మెయిన్ మనిషి జీవితం అక్కడే స్టార్ట్ అవుతుంది, మన ఎడ్యుకేషన్ పునాది అదే కదా. 10th క్లాస్లో కనుక మీ పేరు తప్పుబడినా లేదా సర్నేమ్ తప్పుబడినా కూడా మీరు 3 years లోపు ఆ ఎస్ఎస్సి బోర్డు లేదా సిబిఎస్ సిలబస్ వల్ల ఎవరినైనా సరే వాళ్ళని కలిసి మనం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. లేదు అలా ఆ 3 years దాటిపోయింది, 10th అయిపోయింది, మనకు తెలియదు. తెలియనప్పుడు ఏం చేయాలంటే గజెట్కి వెళ్ళాలి. సో అంటే అప్పుడు గజెట్కి ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గజెట్ ఏదైతే ఉందో ఆ గజెట్లో నేమ్ చేంజ్ చేసినంత మాత్రాన మీ సర్టిఫికేట్లో నేమ్ చేంజ్ కాదు, మళ్ళీ సర్టిఫికేట్లు అవ్వదు ఇంకా.
అవును.
అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఇప్పుడు నా పేరు సాయికృష్ణ ఉంది, సర్టిఫికేట్లో సాయికృష్ణ వల్ల రామకృష్ణ అని పడింది. ఇది 10th క్లాస్లో అని చెప్తున్నాను. నాకు అవేర్నెస్ లేదు. ఇప్పుడు నా 10th అయిపోయి 10 years 15 years 20 years అయిపోయింది. నాకు ఇప్పుడు ఐడియా వచ్చింది, అరే ఇలా అని చెప్పి నేను బోర్డుకి వెళ్తే మార్చరు. లేదు 3 years లోపే, నా లాస్ట్ ఇయరే 10th అయిపోయింది. ఈ లోపల నేనంటే నా పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి ఎస్ఎస్సి బోర్డుని కలిసి ఆ స్కూల్ ద్వారా వెళ్ళాలి. స్కూల్ ద్వారా వెళ్తే మారుస్తారనమాట, మార్చి ఇంకో సర్టిఫికేట్ ఇస్తారు. దానికి ఒక లిమిటేషన్ ఉంటుంది ప్రతి దానికి. సో ఆ లిమిటేషన్ దాటిపోతే ఏం చేయాలి? చాలామంది అడిగే ప్రశ్న. ముఖ్యంగా మన తెలుగు సాంప్రదాయం ప్రకారం ఒక సాంప్రదాయం ఉంది తెలుగులో, జనరల్గా తెలుగు సాంప్రదాయం ఏంటంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టింటికి వెళ్ళి డెలివరీ చేస్తారు. ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారండి ఎగ్జాంపుల్, మా అమ్మగారు డెలివరీ ఫస్ట్ డెలివరీ నేను. సో నేను ఫస్ట్ సెకండ్ ఖచ్చితంగా తల్లిగారింటి దగ్గర చేస్తారు. అది పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయం.
అవును.
అదేంటంటే ఎందుకు అంటే ఫస్ట్ డెలివరీ చాలా కష్టంతో కూడిన వ్యవహారం కాబట్టి తల్లిగారు అయితే బాగా చూసుకుంటారు అని ఉద్దేశంతో మన పెద్దలు పెట్టినట్టున్నారు. ఇప్పుడు నేనున్నాను, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పుట్టాను. కామన్గా అందరూ కూడా నాకు తెలిసి మ్యాక్సిమం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే, అమ్మమ్మ ఏరియాలోనే అలా అంటే వాళ్ళే చూసుకుంటారు ఎక్కువ. ఫస్ట్ తొలి కాన్పు నేను అనేది అప్పుడు అలా జరుగుతుంది.
అవును.
ఇప్పుడు నేను మా సిస్టర్ ఉన్నారు, మా సిస్టర్ని కూడా నేను మా ఇంట్లోనే తీసుకొచ్చి మా దగ్గరే డెలివరీ చేసి పంపించాం. అది కామన్. ఆ సందర్భంలో ఏమవుద్ది, కొన్ని సందర్భాల్లో ఏమవుద్ది అంటే జనరల్గా ఏం చేస్తారు, ప్రేమతో మామూలుగా ప్రేమతో ఏం చేస్తారంటే అమ్మమ్మ వాళ్ళు ఉంచేసుకుంటారు ఆ పిల్లోడిని. జనరల్గా మాకు తెలిసిన అనుభవం అనమాట. ఇప్పుడు నేను కూడా మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర 10th వరకు మా అమ్మమ్మ దగ్గర పెరిగా నేను, మా అమ్మమ్మ పెద్దమ్మ దగ్గర పెరిగా. జనరల్గా ఏమవుద్ది, ఈ చదివేటప్పుడు ఏమవుతుందంటే పేర్లు సర్నేమ్స్ ఉంటాయి కదా, ఈ స్కూల్లో తెలిసిన వాళ్ళు అమ్మమ్మ పేరే రాస్తారు.
అవును.
అంటే మ్యాక్సిమం ఒకవేళ మన చెప్తే తప్ప, అరే ఏంట్రా ఇల్లు అంటే పలానా వాళ్ళ మనవడమ్మా మనవడ రాసారు వాళ్ళ ఇంటి పేరు మాకు తెలుసు కదా అంటే టక్కన రాసేస్తారు. కొన్ని సందర్భాలు అలా జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఏంటంటే తెలియక రాస్తుంటాం అనమాట. సో అలా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి నా దగ్గరకు వచ్చే కేసుల్లో. లేదు కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మిస్టేక్ జరిగినప్పుడు మనం దాన్ని గమనించం. ఎలా ఉంటుందంటే మొన్న ఒక కేసు చేసాం మేడం, నారాయణ ఆయన పేరు, 10th క్లాస్లో నారాయణ రావు అని ఉంది, ఐడి ప్రూఫ్లో నారాయణ నారాయణ అని ఉంది. ఆయన పెద్ద దాన్ని పట్టించుకో లైట్ తీసుకున్నాడు, నారాయణ నారాయణరావు ఏముందిలే అనుకున్నాడు. కానీ నారాయణ రావుకి నారాయణకి చాలా డిఫరెంట్ ఉంది. ఆయన సడన్గా వీసా కోసం అప్లై చేశాడు. జనరల్గా ఏంటంటే విదేశీయులు ఇప్పుడు మనల్ని ఇంటర్వ్యూ చేసే వాళ్ళంతా విదేశీయులే కదా మేడం.
అవును.
వాళ్ళకి ఈయన ఇవన్నీ ఏం తెలుస్తుంది, నారాయణరావు ఒకటే నారాయణ ఒకటే తెలియదు కదా. వాళ్ళంటే who is రావు అని చెప్పి వాళ్ళు అడిగారు. నేనేనండి అంటే ఎలా తెలుస్తుంది, నారాయణ రావు వేరు నారాయణ రావు వేరు కదా, డిఫరెంట్ ఉంటుంది కదా. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు వెంకటేశ్వరరావు, ఇట్లా చిన్న చిన్న అక్షరాలతోనే వీసా రిజెక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
చాలామంది తెలియదు పాపం. అప్పుడు మళ్ళీ మా దగ్గరికి వస్తారు, సార్ ఐడి కార్డులు ఇలా ఉంది సార్, ఇలా ఉంది సార్, మేమేం చేయాలి? సో దాని ఏంటంటే మనం సర్టిఫికేట్లో అదేంటంటే గజెట్ ఉంటుంది. గజెట్ అంటే ఏంటంటే గవర్నమెంట్కి సంబంధించిన చట్టాలు కానీ జీవోలు కానీ గజెట్లో ప్రింట్ అవుతాయి. అది government of India official magazine, అది అఫీషియల్గా ఇస్తుంది మీకు, రాష్ట్రపతి దానికి ఉంటారన్నమాట. సో దాని ద్వారా వచ్చింది కాబట్టి ఆ గజెట్ ఏదైతే ఉందో మీరు ఎన్క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు దానికి నేనే ఉన్న సాయికృష్ణ, నా పేరు సాయికృష్ణ, రామకృష్ణ ఎస్ఎస్సిలో పడ్డది. సో నేను మర్చిపోయాను, ఆ రామకృష్ణ సాయికృష్ణ తేడా ఏముందిలే నేను మర్చిపోయాను. ఇప్పుడు నేను వీసా ప్రొసీజరో లేదా జాబ్ వెరిఫికేషనో లేదా గవర్నమెంట్ జాబ్కి వెళ్తాం కదా, ఏదైనా గవర్నమెంట్ జాబ్కో లేదా ఇంకేదైనా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అక్కడ దొరికిపోతాం మనం. మనకు అది కూడా అంత నాలెడ్జ్ మనకు కూడా ఉండదు. కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ వస్తాయి మేడం. ఇప్పుడు సర్నేమ్లోనే ఒక అక్షరం మారిపోతే మొత్తం మారిపోతుంది.
మారిపోతుంది. అవును.
ఇప్పుడు తోటకూర అని ఒక వాళ్ళకి సంబంధించి మనం చేసాం, ఎగ్జాంపుల్ చెప్తున్నాం. వాళ్ళ KURA ఉంది కదా, KARA పడింది అనుకోండి, తాటకార తోటకార అవుతుంది. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక అలాగా కొన్ని సందర్భాల్లో ఇంకొక సర్నేములు ఉంటాయి, లేదా కొన్ని సందర్భాల్లో ఇప్పుడు నా పేరే ఉంది సాయికృష్ణ బదులు జస్ట్ ఇంకో ఈ బడో లేదా KRSHNE బదులు ఇంకో ఏ బడో అలా కూడా తప్పు పడింది అనుకోండి, అది ప్రాబ్లం అవుతుంది. సో ఇలాంటివన్నీ రెక్టిఫికేషన్ చేసుకోవాలి. ఒక అక్షరంలోనే మన జీవితం మొత్తం మారిపోతుంది మేడం. మనం ఒక అక్షరమే కదా మనం లైట్ తీసుకో.
అవును. ఇప్పుడు మీరు అన్నట్టు నాకు ఒక డౌట్ అజద్ గారు, ఇప్పుడు సర్టిఫికెట్స్లో ఒక నేమ్ ఉంటుంది, తర్వాత గెజెట్లో మనం పేపర్లో యాడ్ ఇచ్చి ఇప్పుడు మనం అఫీషియల్గా నేమ్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సర్టిఫికెట్స్లో ఒక నేమ్ ఉంటుంది, మన ఐడీస్లో ఒక నేమ్ ఉంటుంది. సో అలాంటప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటారు మెయిన్గా?
ఎస్, నేను అదే చెప్తున్నా. అంటే మీరు గజెట్కి వెళ్ళకుండా ఉన్నారనుకోండి, ఇప్పుడు మన ఐడి ప్రూఫ్లు వేరు, ఎడ్యుకేషన్ ప్రూఫ్లు వేరు మేడం. ఎడ్యుకేషన్ ప్రూఫ్లు అంటే ఎవరైతే చదువుకుంటారో వాళ్ళకి మాత్రమే ఉంటాయి.
అవును.
ఇప్పుడు నేను లా చేశాను, మీరు ఇంకో ఎంబీఏ చేసి ఉండొచ్చు, లేకపోతే ఇంకో ఆయన బీకామ్ చేసి ఉండొచ్చు, ఇంకో ఎంబీబీఎస్ చేసి ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళ డిఫరెంట్ మైండ్ సెట్ని బట్టి వాళ్ళు ఎడ్యుకేషన్ వెళ్తారు. సో వాళ్ళకి సర్టిఫికెట్లు డిఫరెంట్ ఉంటాయి. కానీ ఐడి ప్రూఫ్లు ఉన్నాయనుకోండి, మీకు ఒకటే ఉంటుంది, నాకు ఒకటే ఉంటుంది.
ఎందుకు ఆధార్ కార్డు మీది సేమ్ ఉంటుంది, నాకు ఆధార్ కార్డు ఉంటుంది, ఇంకో పాన్ కార్డు ఉంటుంది, అందరికీ సేమ్ ఐడి ప్రూఫ్లన్నీ ఒకలాగే ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ అనుకో, నాకు మీకు అదే ఉంటుంది, పేర్లు మారుతాయి అంతే తప్ప అదే సేమ్ అదే ప్రొసీజర్ అదే కదా.
అవును.
కాబట్టి ఐడి ప్రూఫ్ల వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు ఐడి ప్రూఫ్లో ఒక పేరు ఉందనుకోండి, సర్టిఫికేట్లో ఒక పేరు ఉంటే రెండు టాలీ చేస్తే మీరు కాదని చెప్పేస్తారు కదా ఎవరైనా. నందు గారు ఉన్నారు, నందు గారు సర్టిఫికేట్ నేను తీసుకొని వచ్చి ఇప్పుడు నేను లక్ష్మి అని నేను ఐడి ప్రూఫ్లు రెండు పెట్టి రెండు నాదంటే మీరు నమ్ముతారా?
లేదు.
నమ్మరు. అసలు మీ పేరు లక్ష్మీ నందు ఉందనుకోండి, ఉదాహరణ లక్ష్మీ ఉంది, ఇంకో ఉదాహరణ నందు ఉందనుకోండి, అంటే మామూలు చెప్తున్నా, చూసిన వాళ్ళు మీకు తెలుసు లక్ష్మీ నందు అని, కానీ నేను ఒక ఆఫీసర్గా నాకు తెలియదు కదా, అదేంటమ్మా ఈ రెండు పేర్లు ఉన్నాయమ్మా మీకు అంటాం కదా.
అవును.
సో అలాంటి సందర్భాలు ఏంటంటే మీరు దీని గజెట్ అనేది మీకు ఒక బ్రిడ్జ్ లాంటిది.
ఓకే.
ఈ సర్టిఫికేట్లని ఐడి ప్రూఫ్లని రెండింటిని కలిపి ఒక బ్రిడ్జ్ లాంటిది. దాంట్లో ఏముంటుంది, నందు అనే నేను నా పేరుని ఇట్లా లక్ష్మీ నందుగా మార్చుకున్నాను, లేకపోతే లక్ష్మీ అలియాస్ నందు అంటే you carrying two names కదా. సో ఎస్ఎస్సీలో ఇట్లా లక్ష్మీ అని ఉంది, ఐడి ప్రూఫ్లో నందు ఉంది, ఈ రెండు కలిపి నేనే అని చెప్పి ఒక డిక్లరేషన్ మనం గజెట్లో ఇస్తాం అనమాట. దాని ద్వారా ఏమవుతుంది, మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా. అప్పుడు ఎక్కడ వీసాకి వెళ్ళారు, ఈ గజెట్ పెట్టేస్తారు. సో మీ గజెట్ అనేది ఆన్లైన్లో దొరుకుతుంది, అది అఫీషియల్ మ్యాగజైన్, ప్రతి దగ్గర అఫీషియల్గా ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది లేదు. అలా చాలామందిని నేను విదేశాలకు పంపించిన స్వహస్తాలతో, నా స్వహస్తాలతో నేను విదేశాలకు పంపించిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
ఈరోజు అందరూ విదేశాలకు వెళ్ళి అన్నా నువ్వు మంచిగా చేసావు అన్న అని చెప్పి హ్యాపీగా అందరూ ఫోన్లు చేస్తూ ఉంటారు. నేను చాలామందిని పంపించాను, చాలామందికి ఉద్యోగంలో జాయిన్ చేయించాను. అంటే ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు నా దగ్గరికి వస్తుంటారు కదా.
అవును.
వచ్చినప్పుడు ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ చేయించిన వాళ్ళు ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ అయిన వాళ్ళు ఉన్నారు, జడ్జిలు కూడా అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంటే మనం చేయటం వల్ల నేను అనేది అది వాళ్ళ స్వశక్తి వాళ్ళు ఎదిగారు, అది వేరే విషయం. కానీ మనం అలా ప్రాబ్లం సాల్వ్ చేయటం వల్ల అలా అయిన వాళ్ళు ఉన్న చాలామంది ఉన్నారు, విదేశాలకు వెళ్ళిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అట్లా మనమంతా ఏదో ప్రజాసేవ చేస్తుంటాం.
Thank you so much Azad గారు. అలానే సార్తో మీరు ఏమైనా కన్సల్ట్ అవ్వాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాట్లాడాలనుకుంటే సార్ వీడియో కింద ఒక నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, అది సార్ పర్సనల్ నంబర్. మీరు కాల్ చేసి ఆయనతో మాట్లాడి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు సొల్యూషన్ తీసుకోవచ్చు.